క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క సమయంన దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై వచనం చూసినట్లయితే, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఉపదేశం అంటే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు చూసినట్లయితే మనము ఆయన వాక్యానికి ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించినట్లయితే వాడు ధన్యుడు అని చెప్పుకున్నాడు అనమాట. ఆయనకు ఉపదేశములను మన పట్ల ఆయన చేసిన ఎన్నో ఉపకారములు చేస్తున్నాడు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చే ఏమి ప్రార్థన చేస్తాము? నీవు చేసిన ఉపకారములను దేనిని మరొకమని చెప్తాము. కానీ మనము దేవుణ్ణి మనము ఆయన ముందు పెట్టలేమన్నమాట. కొంతమంది చూసినట్లయితే ఎంతోమంది చదువుకొని ఉద్యోగం సంపాదించి ఉంటారు, ఒక పనిని స్టార్ట్ చేసి ఉంటారు, లేకపోతే లేకపోతే ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటారు. కానీ అది వాళ్ళ వల్ల కాదు, కానీ దేవుడు వారికి ఇచ్చిన యొక్క కృపను బట్టి దేవుడు స స అదేవిధంగా అనుగ్రహించిన ఆ యొక్క పనిని కానీ ఆ యొక్క ఉద్యోగాన్ని దేవుడు అనుగ్రహించినాడు. వాటన్ని మనం ఏం చేయాలి? ఒక దేవా నువ్వు ఇచ్చినావు నాయన, నువ్వే నాకు ఈ యొక్క ఉద్యోగం కానీ ఈ యొక్క వ్యాపారంలో కానీ నువ్వు నాకు ఇచ్చినావు అని ఆయన మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు సంతోషపడతారనమాట. కొంతమంది నా వల్ల వచ్చింది, నా వల్ల ఈ యొక్క ఉద్యోగం, నా వల్ల ఈ యొక్క పని, ఇది ఇది అంటుంటారు. కానీ ఏది కూడా మన వల్ల ఏమి చేయలేమన్నమాట. దేవుడు మన పట్ల చేసిన ఉపకారములు కాబట్టి ఆయనకు మనం ఏం చేయాలి? ఆయనకు ఉపకారమును బట్టి ఆయన్ని మనమును ఆయన ఆశీర్వాదం పొందుకున్నాము కాబట్టి ఆయనకి మనం ఏం చేయాలన్నమాట? వాక్యానికి ఆయన లోక అదేవిధంగా ఆయన వాక్యానికి ఆయన ఆజ్ఞకు లోబడి జీవించినట్లయితే ఆయన మనల్ని ధన్యుడు అని చెప్పుకున్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేసిన ఉపకారం దేన్ని మరొక ప్రతి ఒక్కరూ ఆయనకు మీరు లోబడి జీవించినట్లయితే వాక్యానికి దేవుడు నిన్ను దీవించి ధన్యుడిగా చేస్తారని యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా ఈ యొక్క సమయంలో ఎంతో మంది నాయన మీ దగ్గర పొందుకున్న ఆశీర్వాదములు మీ ద్వారా అదేవిధంగా అద్భుతములు పొందుకున్నప్పటికీనైనా వారు ద్వారా ఇష్టానుసారంగా పొందుకున్న గర్వంతోనూ అదేవిధంగా లోకానుసారంగా ఉంటున్న అటువంటి వారు కాకుండా దేవా మీరే ఇచ్చున్నారు మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించి ప్రతి ఒక్కడు మీరు ఇచ్చే ధన్యుడిగా మేము పొందుకునే కృపను దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.